ఆ తర్వాత మిస్ you ఇండియాకి ఎలా?
సో సో నేను ముంబై షిఫ్ట్ అయిపోయిన తర్వాత మెనీ ఎన్జిఓస్లో వర్క్ చేసుకుంటా, దాని తర్వాత ట్రాన్సిషన్ అంతా అయిపోయింది నాది. ట్వంటీ సిక్స్టీన్లో నేను కంప్లీట్ ఫిమేల్ సర్జరీ చేయించుకున్నాను.
హ్మ్.
డాక్టర్ నుండి షీజ్ మెంటల్లీ ఫిజికల్ అని సర్టిఫికేట్ తీసుకున్నాను. తర్వాత ఆ, చిన్నప్పటి నుండి నా డ్రీము, నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలి, నేను ర్యాంప్ వాక్ చేయాలి, లైక్ అది నా డ్రీమ్ అనమాట.
హ్మ్.
ట్వంటీ ఎయిటీన్లో మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియాకి ఆడిషన్స్ పెట్టారు. రీనా రాయ్ గారు ఢిల్లీలో ఉంటారు తను.
హ్మ్. హ్మ్.
సో తను ముంబైలో కాంపిటీషన్ జరిగింది, ఆడిషన్ పెట్టారు, ఆడిషన్కి వెళ్ళాను, ఆడిషన్లో సెలెక్ట్ అయ్యాను. I rep I represent Andhra Pradesh ఇండియాకి.
okay.
ఆంధ్రప్రదేశ్ నుండి నేను సెలెక్ట్ అయ్యాను. మెనీ పీపుల్ వచ్చారు ఆడిషన్స్కి, బట్ they choose మీ, నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. But I don't have any modelling experience before that.
హ్మ్.
నాకు ఎక్స్పీరియన్స్ లేకపోవటం వల్ల యూట్యూబ్లో చూసుకొని, హీల్స్ కొనుక్కొని, పడుతూ లేస్తూ అది ప్రాక్టీస్ చేసుకొని, స్ట్రిక్ట్ డైట్ మెయింటైన్ చేసుకొని నేను ఫైనల్స్కి వెళ్ళాను. I'm very happy. Without training, without professional experience నేను I was in top సిక్స్లో ఉన్నాను. At the same time I got jury award, Miss Beautiful Smile twenty eighteen అనే జ్యూరీ అవార్డు వచ్చింది. అక్కడ నుండి నా మోడలింగ్ ప్రస్థానం స్టార్ట్ అయింది. సో
అసలు ఈ ఈ ట్రాన్స్‌కి కూడా ఎంకరేజ్‌మెంట్ కోసం ఇట్లా ఆహ్, అంటే ఇది ఏ ఎంకరేజ్‌మెంట్ చేయటం కోసం ఈ మిస్ ఇండియా కాంపిటీషన్స్ కానీ, మిస్ యూనివర్స్ కాంపిటీషన్స్ కానీ, వాళ్ళలో ఏం వెలికి తీయటం కోసం ఇవి కండక్ట్ చేస్తారు యాక్చువల్లీ?
ఏం వెలికి తీస్తున్నారంటే, ఇప్పుడు ఫెమినా మిస్ ఇండియా ఉంది.
హ్మ్.
ఫీమేల్స్ని ఏం తీయటం కోసం అనుకుంటున్నారంటే వాళ్ళలో ధైర్యాన్ని పెంచడం కోసం, ఆ, వాళ్ళ కాన్ఫిడెన్స్ పెంచడం.
హ్మ్.
ద- అంది ఇండియాలో గ్లామర్ గ్లామర్ తక్కువ లేదు అని ప్రూవ్ చేయడం కోసం Femina Miss India. At the same time ఇండియాని యూనివర్స్లో, వరల్డ్లో రిప్రజెంట్ చేయటం, ఇండియాకి క్రౌన్ తీసుకురావటం.
హ్మ్.
లైక్ ఓన్లీ ఫిమేల్స్తో మేమేమి తగ్గము, ట్రాన్స్ కూడా వరల్డ్లో, యూనివర్స్లో పోటీ చేయగలరు, ఇండియాని రిప్రజెంట్ చేయగలరు. So who want to do modelling అంటే మోడలింగ్ ఆసక్తి ఉన్న వాళ్ళు, ఫ్యాషన్ ఇండస్ట్రీకి వెళ్ళాలనుకున్న ట్రాన్స్ వాళ్ళకి ఆపర్చునిటీస్ లేవు.
హ్మ్.
ఆ, అంటే వాళ్ళ డ్రీమ్స్ని, వాళ్ళ కలల్ని అణుచుకొని అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ అయ్యే బ్రతకాల్సి వస్తుంది.
హ్మ్.
దానివల్ల ట్రాన్స్ వాళ్ళ కళని, డ్రీమ్స్ని కూడా నెరవేర్చాలి. They have right. అంటే మాకు కూడా ఇండియాని యూనివర్స్లో రిప్రజెంట్ చేసే రైట్ ఉంది. ఎందుకంటే I'm Indian citizen I'm Indian citizen, I have a right. భారత రాజ్యాంగం మాకు ఆ, ఒక మేల్కి ఫీమేల్కి ఎలాంటి ఆ, అధికారాన్ని, హక్కుని కల్పించిందో మాకు కూడా I have the same I have the same right. So I can represent India in the universe. దానికోసమని కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ ముందుకొచ్చి స్టార్ట్ చేశారు. Miss Trans Queen India two thousand సిక్స్టీన్లో స్టార్ట్ అయింది. తర్వాత నేను ఎయిటీన్లో రిప్రజెంట్ చేస్తాను. అది ఇప్పటికీ ఎవ్రీ ఇయర్ రన్ అవుతూనే ఉంది. సో మిస్ యూనివర్స్ ట్రాన్స్ అనేది మెనీ ఉన్నాయి అనమాట. మిస్ యూనివర్స్ ఉంది, మిస్ ట్రాన్స్ వరల్డ్ ఉంది. మిస్ ట్రాన్స్ వరల్డ్ బ్యాంకాక్లో జరుగుతుంది.
హ్మ్.
నేను దానికి వెళ్ళాలనేది నా కోరిక, dream. Maybe hopefully next season. ఈ ఇయర్ అయితే వెళ్ళలేను, ఎందుకంటే లాస్ట్ ఇయరే నాకు వెరీ ఎక్స్పెన్సివ్, చాలా ఖర్చు పెట్టుకున్నాను. నాకు ఎక్కడి నుండి డోనర్స్ రాలేదు, ఎక్కడి నుండి సపోర్టర్స్ రాలేదు మిస్ యూనివర్స్కి వెళ్ళినప్పుడు.
హ్మ్.
సో మళ్ళీ మిస్ వరల్డ్కి వెళ్ళాలంటే వెరీ ఎక్స్పెన్సివ్ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ నుండి కూడా ఏ సపోర్ట్ ఉండదు. బట్ నేను నెక్స్ట్ ఇయర్ వెళ్ళాలి అని అనుకుంటున్నా. మిస్ మిస్ ట్రాన్స్ వరల్డ్ ఉంది, మిస్ ట్రా మిస్ యూనివర్స్ ట్రాన్స్ రెండు ఉన్నాయి, మెనీ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏంటంటే ఇక్కడ అన్ని దేశాల్లో ఉన్న ట్రాన్స్ వాళ్ళని రిప్రజెంట్ చేయటము, వాళ్ళ కంట్రీస్ని రిప్రజెంట్ చేయటము, ట్రాన్స్ వాళ్ళకి కూడా మోడలింగ్ ఆపర్చునిటీస్ కల్పించటము, వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయటం, at the same time confidence లెవెల్ని బూస్టప్ చేయటం కోసం స్టార్ట్ చేశారు.
ఓకే. అయితే ఇప్పుడు వరల్డ్ వైడ్గా అన్నారు కాబట్టి నేను చెప్పంటూ అడుగుతున్నాను.
Hmm.
మనకి యుఎస్లో యుఎస్లో ఒక కొత్త చట్టం వచ్చింది.
అవును.
ఆ, ఏంటి అంటే ఓన్లీ మేల్ అండ్ ఫిమేలే మాత్రమే ఉండాలి.
Yeah.
Gender డిస్క్రిప్షన్లోని మేల్ కానీ ఫిమేల్ కానీ ఇంకా ఏ జెండర్ అదర్స్ లేదు అని చెప్పి.
యా యా
అదే ఇది మనకి ఇండియాలో వస్తే what is your description about you?
ఇండియాలో రాదు అని అనుకుంటున్నా. ఎందుకంటే వస్తే నేను గర్లే.
వస్తే అన్నాను. Girl.
I'm done my surgeries. Even now also నేను ట్రాన్స్ అని నేను ఎక్కడ ఎక్స్పోర్ట్ చేసుకోను. నేను రిప్రజెంట్ చేస్తాను కాబట్టి చేస్తాను.
హ్మ్.
నా Aadhaar card, PAN card, voter I D, even నా పాస్పోర్ట్లో కూడా ఫీమేల్ అనే ఉంది.
హ్మ్.
ట్రాన్సాక్షన్ చేసుకున్న వాళ్ళందరూ ఫీమేల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
Who transaction చేసుకోని వాళ్ళు మేల్లో ఉండొచ్చేమో మేబీ ఒకవేళ. హోప్ఫుల్లీ అది రాదు, ఎందుకంటే అమెరికాలో కూడా రెవల్యూషన్ అవుతుంది, చాలామంది పోరాటం చేస్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. లైక్ ఇవి ఎందుకంటే ఎవరి మన మన సుప్రీం కోర్టు ఏంటంటే ఎవరి జెండర్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవచ్చు, సెల్ఫ్ ఐడెంటిఫికేషన్ అనేది మనకిచ్చారు హక్కు. సుప్రీంకోర్టే ఆ హక్కు ఇచ్చినప్పుడు మళ్ళీ చేంజ్ చేసే అవకాశం ఉండదు.
హ్మ్.
ఒకవేళ చేంజ్ చేశారు అంటే అప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒక ఆపర్చునిటీ మనకైతే ఉంటుంది. ఎందుకంటే చంపేయరు మనుషుల్ని అయితే, ఉన్న వాళ్ళని చంపేయరు. ట్రాన్స్ని లేకపోతే ఎల్జిబిటీక్యూ వాళ్ళందరినీ చంపేద్దాము, మేల్స్ ఫీమేల్స్ మాత్రమే ఉండాలి అనే చట్టం అయితే రాదు. ఉన్న వాళ్ళని మేల్గా పరిగణించుకుంటారు యాజ్ ఏ, లేదంటే ఫీమేల్గా కానీ చేసుకుంటారు. కానీ అది రాదు, రాకూడదు. వచ్చినా కూడా ఖచ్చితంగా ఫైట్ చేస్తారు. Everybody deserve equality. Equality ఉంది, రైట్ ఉంది కాబట్టి ఫైట్ చేస్తారు. మోస్ట్లీ మన ఇండియాలో వచ్చే ఛాన్సెస్ లేవు, ninety percent, ninety nine percent లేవు.
okay. సో ఎల్జిబిటిక్యూ దీనికి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది ఇప్పుడు?
యా
వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎలా సపోర్ట్ ఉంటుంది?
ఎల్జిబిటీక్యూఐఏ ప్లస్ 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 అని అంటే మనకి చాలా ప్లస్ జెండర్స్ ఒక సిక్స్టీ వరకు వచ్చేస్తున్నాయండి ఇప్పుడు సపోర్ట్ జెండర్స్.
హ్మ్.
ఎవరిష్టం వాళ్ళది. అంటే ప్రేమకి జెండర్తో సంబంధం లేదు, కలిసి ఉండటానికి జెండర్తో సంబంధం.
హ్మ్.
ఇప్పుడు అమెరికా ఇప్పుడు చట్టం తీసుకొచ్చింది, కానీ బిఫోర్ అమెరికాలో ఎల్జిబిటీక్యూఐ ఉన్న వాళ్ళకి ఫ్రీడము ఏ కంట్రీలో కూడా లేదు. వాళ్ళకున్న వెసులుబాట్లు, వాళ్ళకున్న సౌకర్యాలు, వాళ్ళకున్న ఎక్కడ లేవు. ఇప్పుడు చ గవర్నమెంట్ మారిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు ఇట్లా వచ్చింది. కానీ బిఫోర్ చాలా వెసులుబాటు ఉంది. లైక్ అట్లానే అన్ని కంట్రీ కొన్ని కంట్రీస్లో నిషేధం ఉన్నప్పటికీ కొన్ని కొన్ని కంట్రీస్లో మాత్రం ఎల్జీబీటీక్యూఐ ప్లస్ ప్లస్ వాళ్ళకి మంచి సపోర్ట్ అయితే ఉంది.
హ్మ్.
అది ఒక అంబ్రిల్లా సిస్టమ్ అంటారు. So lesbians, gays, bisexuals, intersex persons, trans, అన్ని క్వే క్వేర్ పర్సన్స్ అంటారు, like non binary persons, many peoples ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. అంటే ఎల్జీబీటీక్యూఐ వాళ్ళందరూ మన ఇండియా లెవెల్లో ఉన్నది ఏంటంటే ప్రైడ్ మార్చ్ అని ఒకటి కండక్ట్ చేస్తారు. ఆ ప్రైడ్ మార్చ్ త్రూ వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం అవసరాలు ఉన్నాయి, ఎలా మన హక్కులు సాధించుకోవాలనేది గ్రూప్స్లో కొన్ని గ్రూప్స్ క్రియేట్ చేసి గ్రూప్లో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఒకరికొకరు సపోర్ట్గా అయితే ఉంటారండి. బాగా అన్యాయం జరిగింది, చట్ట వ్యతిరేకమైన చర్యలు జరుగుతున్నాయి, న్యాయం దొరకట్లేదు అన్నప్పుడు ఎల్జీబీటీక్యూఐ అందరూ ఒకరికొకరు తోడుగా, ఒక బ్రదర్ సిస్టర్స్, మన ఇంట్లో ఒక కుటుంబంలో బ్రదర్ సిస్టర్ ఎలాగో ఎల్జీబీటీక్యూఐ ప్లస్ ప్లస్ మొత్తం కూడా ఒక కుటుంబం లాగా అనమాట.
హ్మ్.
కుటుంబంలో విడిపోతే ఇవన్నీ అట్లన్నమాట. అందరూ ఒకరికొకరు తోడుగా సపోర్టివ్గా అయితే ఖచ్చితంగా ఉంటారు.
ఓకే. అయితే ఇప్పుడు మీకు పోషణ ఎలాగా? ఎలా మీరు అంటే మిస్ యూనివర్స్‌కి చాలా ఖర్చయింది అంటున్నారు.
యాహ్! హ్మ్.
సో, ఎంతవరకు ఖర్చయి ఉండొచ్చు?
ఆ! నాకు అరౌండ్ వన్ లాక్ పైనే అయిందండి.
వన్ లాక్ పైన అయింది.
వన్ లాక్ ప్లస్ కాస్ట్యూమ్స్ అన్నీ కలుపుకుంటే నాకు one and half two lakhs వరకు అయ్యి ఉంటది.
ఓకే.
కాస్ట్యూమ్స్, ట్రావెల్స్, ఎవ్రీథింగ్ కలుపుకుంటే. యాహ్!
ఓకే. మరి ఎలా టూ లాక్స్?
ఎలా అంటే I am earning myself. I am doing projects, freelancing works చేస్తున్నాను.
హ్మ్.
సో, ఫ్రీలాన్సింగ్ వర్క్స్ ఏంటంటే నేను అంతకు ముందు వరకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ వాల్యూస్ గురించి మెదక్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్స్‌లో ఉన్నటువంటి రెండు డిస్ట్రిక్ట్స్‌లో నేను కాన్స్టిట్యూషన్ అవేర్‌నెస్ చేశాను.
హ్మ్.
ఎట్ ప్రెజెంట్‌గా నేను TISS university, Tata Institute of Social సైన్సెస్‌లో ఒక ప్రొఫెసర్ సౌజన్య తమలపాకుల మ్యామ్. ఆ మ్యామ్ దగ్గర ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నాలుగు స్టేట్స్‌లో ఉన్నటువంటి జోగినీలు, శివశక్తులు, జోగప్పలు వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వీళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, వీళ్ళ పూజ పద్ధతి, వీటి మీద ఒక డాక్యుమెంటరీ చేస్తుంది మేడం. అంటే ఒక ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్‌లో వర్క్ చేస్తున్నా. దాని త్రూ నాకు కొంత మనీ వస్తుంది.
హ్మ్.
ఎట్ the same time నేను ఫ్రీలాన్సింగ్ యాంకరింగ్ చేస్తున్నాను. ప్లస్ మోడలింగ్ త్రూ కూడా కొంత మనీ వస్తది. ఎట్ the same time నేను యాక్టింగ్ చేస్తాను. కొన్ని మూవీస్‌లో, సీరియల్స్‌లో, లైక్ వెబ్ సిరీస్‌లో యాక్ట్ చేస్తాను.
హ్మ్.
యాక్టింగ్ త్రూ కొంత మనీ వస్తుంది.
ఓకే.
సో, ఇనఫ్ మనీ నా ఖర్చులకి, నా అన్నిటికి సరిపడా నేను ఎర్న్ చేసుకోగలను. ఎందుకంటే I have education, I have talented కాబట్టి నేను సంపాదించుకోగలుగుతున్నాను. I am thankful to God.
హ్మ్.
నేనెప్పుడు ఫైనాన్షియల్‌గా అయితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు. ఎందుకంటే ఎవ్రీ మంత్ ఏదో ఒక వర్క్ అయితే నాకు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు గెస్ట్ స్పీకింగ్ కూడా వెళ్తున్నాను. రీసెంట్‌గా నేను మని మన తెలంగాణలో నేను మిస్ యూనివర్స్‌కెళ్ళొచ్చినాక నన్ను ఎవరు పిలవలేదు గానీ ఆహ్, సోలాపూర్ యూనివర్సిటీ వాళ్ళు నన్ను పిలిచి నాకు ఫెలిసిటేషన్ చేసి హానరేరియం గె గిఫ్ట్ మనీ నాకిచ్చి పంపించారు. I am thankful to Sona Solapur university. ఇలాంటివి గెస్ట్‌గా పిలిచినప్పుడు లేకపోతే మనం డైవర్సిటీ ఇంక్లూజన్ గురించి మనం స్పీచ్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆ వాటి త్రూ కూడా మనకి కొంచెం హాన హానరోరియం అవి ఇవి ఇస్తూ ఉంటారు కదా. ఫ్రీగా అయితే ఎవరు తీసుకోరు మన సర్వీసెస్ని మోస్ట్లీ.
ఓకే
అలా నేను సంపాదించుకోగలుగుతున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.